శ్రీరామ్. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి కొబ్బరి పాలతో పాయసం, కొబ్బరి పాలు తోటి పాయసం అన్నమాట. ఆ పాయసాన్ని తయారు చేసే ముందర దానికి కావాల్సిన పదార్థాలకు వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఆలస్యం ఎందుకండి, ఎంత పరమాన్నం చేస్తున్నా ఎంత వస్తుంది ఏమిటి అనేటువంటి దానిని తెలియజెప్తున్నాను. పండగలకి, తర్వాత పుట్టినరోజులకి, వాటికి అన్నింటికి శుభసూచకంగా చక్కగా మనం దాన్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఇదిగోండి ఈ గ్లాసులో ఇగో ఇలా తలగీసి చేస్తున్నాను. ఇదిగో అంటే ఇంతకంటే ఎక్కువ అక్కర్లేదు, ఇద్దరు మనుషులమే కదండి. మరి ఇదిగో ఎంత ఈ గిన్నెడు పరమాన్నం వస్తుంది చూద్దరు కానీ. ఈ గ్లాసు బియ్యాన్ని ఇందులోకి ఇలా వేసేసుకునండి. శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఓ 3 గ్లాసుల దాకా నీళ్ళు పోసేసి కుక్కర్లో 3-4 విజిల్స్ రానిచ్చేసి కట్టేస్తాను, మెత్తగా అయిపోతుంది. అర్థమైంది కదండి. అయితే ఇగో ఈ కొబ్బరికాయ ఉంది కదండి, మనం పల్చగా కావాలంటే కొంచెం కొబ్బరి పాలు ఎక్కువ పోసుకోవాలి, చిక్కగా ఉండాలంటే ఒక చిప్ప సరిపడుతుందేమో చూసుకోవచ్చు, సరిపడదు అనుకుంటే ఇంకో రొంత మొక్క వేసి మనం పాలని చక్కగా పాలు తయారు చేసుకోవటం అనేది కూడా మీకు చూపిస్తాను, ఎలా తీసుకోవాలి ఏమిటనేది అదనమాట. అయితే ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఈ గిన్నె పడంగా ఇలా పెట్టేస్తాను, ఎందుకంటే ఈ గిన్నె ఇందులోకి దూరుతుంది కదండి. మనం కుక్కర్లో అన్నం వండుకోవడం తెలుసు కదా, ఆ విధంగా వండేస్తాను. అర్థమైంది కదండి. ఇంకా కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొన్ని కిస్మిస్ పలుకులు, 2 ఇదేంటి దాని జీడిపప్పు పలుకులు, ఇవన్నీ వేసండి. దోరగా నేతిలో వేయించుకోవాలండి, నేతిలో వేయించుకోవాలి. ఓ 2 స్పూన్లు నెయ్యి అయితే సరిపడుతుందండి. మరి అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ముందర అన్నాన్ని వండేస్తున్నాను అనమాట అండి. ఇగో నీళ్ళు, ఇగో బియ్యాన్ని కడిగేసి శుభ్రంగాను అప్పుడు ఇగోండి ఇన్ని కడిగేసిన తర్వాత ఇన్ని నీళ్ళు పోస్తే సరిపడుతుంది, చక్కగా ఉడుకుతుంది. మీడియంలోకి పెట్టి 3 విజిల్స్ రానిచ్చేసి సిమ్లోకి ఉంచి 2 నిమిషాలు ఉంచేసి కట్టేస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట అండి. అది ఇదిగోండి విజిల్ అదే గ్యాస్ కట్టేసాను. 4 విజిల్స్ రానిచ్చాను, సిమ్లో ఒక నిమిషం ఉంచి కట్టేసాను. అయితే బెల్లాన్ని దీని నిండా 2 గ్లాసులు పోసి చిన్నింత బెల్లం ముక్క వేసానండి. ఇది తుక్కైనా ఉంటుందేమోనని ఇలా పెట్టాను, నీళ్ళు పోసాను. కరిగిన తర్వాత మీకు ఏం చేస్తా అంటే చూపిస్తున్నాను చూడు. ఇది బాగా కరిగిన తర్వాత అండి ఇంకా ఈ జంగిడి ఉందండి, ఇదిగో ఇందులోనే వడకొట్టేస్తాను. వడకొట్టేసి అప్పుడు అందులోకి పోసి బాగా పాకం రానిచ్చేసిన తర్వాత కొబ్బరి పాలు పోస్తాను. కొబ్బరి ఇగోండి మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని నీళ్ళు పోసుకుంటూ బాగా కొబ్బరి పాలని తీస్తానన్నమాట. ఇది పెద్ద మిక్సీ జారే కాబట్టి కొబ్బరికాయ ముక్కలు అన్నీ వేసేస్తున్నానండి. ముందరే నీళ్ళు పోసుకోకూడదు, నీళ్ళు పోసుకోకుండా ఇదిగో ఇలా నీళ్ళు పట్టుకెళ్ళి ఆ తర్వాత బాగా నలుగుతూ ఉండగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని 2-3 సార్లు తీయవలసి వస్తుందండి కొబ్బరి పాలు. అర్థమైంది కదా అదనమాట. మరి మిక్సీ పట్టి తీసుకొస్తానండి.
ఇదిగోనండి, ఒకసారిది కొంచెం కింద పడింది, అంటే కొంచెం వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి ఇలా పోసేసి మామూలుగానే ఉంది. ఇగో చూసారా, ఇంకా పిప్పే ఉంటుంది. ఇగో చూసారా, ఇలా పాలు వచ్చేస్తుంది. మనకి ఇంకా కావాలంటే ఒక గరిటెతోటో స్పూన్ తోటో పట్టుకుని ఇగో ఇలాగా చేతితోటో అనుకుంటే సరిపడుతుంది. ఇంకోండి చూసారా, ఇంక ఈ పిప్పిని పడేసేయడమేనండి. ఈ పాలని తీసేసుకున్నాక చాలా చాలా బాగుంటుందండి. అమృతం ఎందుకు చాలదు, 15 నిమిషాలు 20 నిమిషాల్లో అయిపోతుంది. ఏం లేదండి, ముందర మనం రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకోవచ్చండి చక్కగాను. అదిగో అదే కుక్కర్లోను పెట్టేసి చక్కగా ఒక గిన్నెలో పెట్టేసుకుని 4 విజిల్స్ రానిచ్చేసి కట్టేసి, కొంత బెల్లం మనకి ఇసగ్గాను అది ఉంటుందేమో అని డౌట్ వస్తే కరగపెట్టేసుకుని ఇగో వడకొట్టేసుకోవడానికి తెలుసు కదా, వడకొట్టుకునే జల్లిళ్ళు అవి ఉంటాయి కదా, దాంతో వడకొట్టేసుకుంటే అయిపోతుంది అనమాట అండి. ఇంకో ఇంకా ఇగోండి, ఈ పిప్పిని తర్వాత అలాగా ఇగో ఇందులోకి వేసేసి ఉంచుతాను. ఇది మొక్కల్లోకి వేసేయచ్చు, విటమిన్స్ అవి ఉంటాయి కొబ్బరిది కదా అదనమాట. అయితే ఇప్పుడు విజిల్ వచ్చేసింది కదండి, తీస్తున్నాను, కుక్కర్ మూత తీస్తున్నానండి. చూడండి అన్నం అనేటువంటిది ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. ఇగోండి ఇలా వచ్చింది అన్నం, అర్థమైందా? ఇప్పుడు ఇగో బెల్లాన్ని కరగపెట్టేసి ఇందులోకి వడకొట్టుకున్నాండి. ఎక్కడ తుక్కులు కానీ నలకలు కానీ ఏమీ లేవు. ఇది ఇలా ఉంచుతాను. ఉంచి ఈ గరిటెని తీసి ఈ అన్నాన్ని ఇలా మెత్తగా బాగా చూసారా, చక్కగా వచ్చేసింది గుజ్జులాగా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటేనండి, ఈ పెద్ద గిన్నెలోకి వేసేసి, ఈ బెల్లం గిన్నె ఉంది కదండి, ఇందులోకి వేసేసి బాగా ఉడికిస్తాను అనమాట అండి. బెల్లం పాకం అంటేటట్లుగా ఉడికిస్తానన్నమాట అండి. ఇగో వేస్తున్నా చూడండి, లౌజులా వచ్చేసింది చూసారా. కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తే ఇలాగ ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇదిగో దీన్ని ఒక 10 నిమిషాల దాకా ఉడికించుకున్నాక అప్పుడు కొబ్బరి పాలు పోసి మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఉడికించామనుకోండి, ఇది కొబ్బరి పాలే కాబట్టి విరిగిపోయేటువంటి సమస్య ఉండదు కాబట్టి మనకి బాగుంటుంది. ఆ తర్వాత బాగా దగ్గరగా వచ్చేసాక మనం ఏం చేయొచ్చు అంటే అండి, కిస్మిస్లు, జీడిపప్పులు, ఇదిగో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను చూసారా, నెయ్యి వేసానండి. ఈ నెయ్యితోటి ఇవి వేయించేసి పైన కలిపేసి చిన్న ఇలాచీ పొడి, ఇదిగో బాగా దగ్గరకు వచ్చేసాక ఇలాచీ పొడి ఎంత వేసుకోవాలంటే అండి, ఇగో అయితే 2 ఇలాచీ, ఇగో ఇంత పొడి వేసుకుంటే బాగుంటుంది. అయితే 3 ఇలాచీకాయలు దంచి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెడుతున్నాను, దగ్గరగా ఉడికిస్తాండి. ఒక 5-10 నిమిషాల సమయం పడుతుందండి. బాగా దగ్గరగా వచ్చాక ఈ కొబ్బరి పాలు వేసి మళ్ళీ చూపిస్తానండి. మరి ఇదిగోండి చక్కగా ఉడికింది. ఇదిగో చూసారా, ఇది బెల్లం అంత మంచిది కాదండి, చక్కెర బెల్లం ఇచ్చారో ఏమిటో 70 రూపాయలు తీసుకున్నారు. కానీ బెల్లం ఎర్రగా చక్కగా వస్తుంది దొండపండులాగా. అయితే ఇగో కొబ్బరికాయ పాలు తీసేసుకున్నాను కదండి, ఈ పాలని ఇందులోకి ఇలా పోసేసుకోండి. ఒక చిన్న పిసరు కొబ్బరి పిసరు ఉన్నా పర్వాలేదు, మంచి రుచి వస్తుంది. అయినా రాదనుకోండి కొంచెం. ఇగో ఇప్పుడు చూసారా ఇలా వచ్చింది కదా, దీన్ని కూడా ఒక 2-3 పొంగులు రానిచ్చుకోవాలి. రానిచ్చుకున్న తర్వాత అంటే పెద్ద గిన్నె పెట్టాను, ఆ చిన్న గిన్నె పైకి పొంగు. ఇప్పుడు దగ్గరే ఉంటాం కాబట్టి కొంచెం హైలో పెట్టుకున్నా ఏమీ పర్వాలేదండి. ఇలాగ 2-3 పొంగులు రాణిస్తానమాట. ఇగో అప్పుడు ఈ కొబ్బరి పాలు కూడా పాయసానికి బాగా అంటుతుంది. అంటిన తర్వాత ఈ లోపలనండి ఇదిగో జీడిపప్పులు అవి చూపించాను కదా మీకు, దోరగా వేయించేస్తున్నాను. వేయించేసిన తర్వాత కలిపేమో ఇంకా కట్టేసే ముందర ఇలాచీ పొడి వేస్తానండి. కట్టేసే ముందర ఇలాచీ పొడి అనేది వేస్తాను. చక్కగా పాలన్నీ పోసేసాను, ఇంకేమీ లేదన్నమాట. కానీ ఒక 3-4 పొంగుల దగ్గరే ఉండి 3-4 పొంగులు రాణించుకుంటే అండి ఆ పాలు అనే టేస్ట్ దానికి అంటుతుంది అనమాట అండి, దానికి అంటుతుంది. అర్థమైంది కదండి, అదనమాట. చేయి కడుక్కుంటున్నాను. ఓకే, మరి ఈ పాయసం కట్టేస్తా. ఈ పాయసం అనేటువంటిదండి చక్కగా చాలా రుచిగా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అప్పుడే దగ్గరకు పైకి పొంగుతుంది చూసారండి, ఇగో ఇలాగ వస్తుంది. ఆరి చిక్క పడుతుంది, కొంచెం లూజుగానే ఉంచుకోవాలి. అదిగో ఈ లోపల ఇగో కిస్మిస్ పళ్ళు అది వేయిస్తున్నానండి. వేయించాక ఇంకా కలిపేసి కట్టేస్తాను. మరి పాయసం తయారు చేసుకోవడంలో చాలా మాధుర్యాన్ని కలిగి ఉంటుందండి. అలాగే మరి ఇంకోసారి ఇంకో వీడియోలో బెల్లం బువ్వ అనేటువంటిది తయారు చేస్తాను, అది కూడా వీడియో పెడదాం. అమ్మవారికి ప్రీతి, బోనాలకి వాటికి కూడా వండుతారు. చాలా అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా వస్తుందండి. మరి నేను తయారు చేసేది కూడా మీకు చూపిస్తానే. మరి పండగలప్పుడు పబ్బాలప్పుడు కూడా తొందరగా అయిపోయేది పాయసం, పులిహోర, అదనమాట. పిల్లలు ఉండేటువంటి వాళ్ళని ఏడిపించుకోకూడదు కదండి. మరి మంచి మంచి విషయాలన్నింటినీ తెలుసుకోవాలి. మనం పండగలప్పుడు అప్పుడు కూడా ఆనందంగా ఉండాలండి. ఎన్నో కష్టాలు ఉంటాయి, ఒక్కొక్కసారి మాట మంతి అనేటువంటి తేడాగా ఉంటుంది. ఏదైనా సరే అండి, మాటే మంచి తెచ్చినా మాటే చెడు తెచ్చినాను. కాబట్టి సహనం అనేటువంటిది, ఓర్మి అనేటువంటిది అలవర్చుకోవాలి. సూదుల్లాంటి మాటని మనం ఉపయోగించకూడదండి. ఎదురు వాళ్ళ మనసు అంటే ఒక్కోసారి కోపంలో ఏదో అదో అనేస్తాము, కానీ కొంతమంది అదే పనిగాను వేరే వాళ్ళని మాటల తోటాలు అంటారండి, అలా బాధ పెడుతూ ఉంటారు. అది అవతల వ్యక్తి మాట పడడం వల్ల ఏమవుతుందని వాళ్ళ మనసు చివుక్కుమంటుంది కదా, మరి అదనమాట అండి. ఇగో చూసారా మంచిగా ఇవన్నీ వేగాయి. ఇక పాయసం కూడా కట్టేస్తున్నానండి. ఇగో పాయసం దగ్గరికి వచ్చింది. ఇంగో గరిటె వేడెక్కిందండి.
తీస్తాను ఉండండి, బట్టతో తీసి ఇలా పట్టుకుని చూసారా, అడుగంటలేదు, చక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ పట్టకరతోటి ఇవి వేసేస్తానండి. ఇగో చూడండి, ఇవి వేసేస్తున్నాను ఇందులోకి. ఇందులోకి వేసేసాను కదా, కిందకి దింపి చూపిస్తానండి. ఇలాచీ పొడిని కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలాచీ పొడిని కూడా వేసేసాను. ఇప్పుడు కిందకి దింపి మీకు చూపిస్తాను కలిపి. చల్లారితే ఇంకా చిక్కపడుతుంది. చూడండి ఇప్పుడు పాయసం ఎలా వస్తుంది. ఇగో చూసారా, ఇక నెయ్యి అది సరిపడుతుంది. ఎంత బాగుంటుందోనండి. అది ఇలా వస్తుంది, ఆరి కొంచెం చిక్కపడుతుంది. చాలా కొబ్బరి పాలు రుచి వేరేగా ఉంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. అర్థమైంది కదండి మరి కొబ్బరి పాయసం తయారు చేసుకోవడం అనేటువంటిది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. అందరూ కూడా ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.